TEJA TIMES కి స్వాగతం.
సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్, అమలాపురం. విద్యా రంగంలో 28 సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి. సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్, మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా, అమలాపురం.
సో ఈ రోజు ఒక కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో, చంద్రబాబు మేనిఫెస్టోని గుర్తుకు తెస్తూ అంటూ ఈ క్యూఆర్ కోడ్ ఉంటుంది. దీన్ని వాళ్ళ వాళ్ళ ఫోన్లో వాళ్ళు వాళ్ళు ఓపెన్ చేస్తే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల ముందు ఏం చెప్పారు, 2024లో వాళ్ళ అధికారంలోకి వస్తే జూన్ నుంచే ఏమేమి ఇస్తాము అని వాళ్ళు మాట్లాడారు. అండ్ ఏ ఆంక్షలు లేకుండా ప్రతి ఒక్కరికి కూడా మేము అందజేస్తాం, మేము ఇచ్చిన మేనిఫెస్టోని చెప్పడమే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినవి కూడా మేము కంటిన్యూ చేస్తామని చెప్పి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరిని ఎలా మోసం చేశారో ప్రతి ఇంటికి తీసుకెళ్లే కార్యక్రమాన్ని ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. సో దొంగ మాటలు, దొంగ మేనిఫెస్టోలు చూపించి కూటమి ప్రభుత్వం ఎలా అధికారంలోకి వచ్చిందని ఈ రోజు కూడా ప్రతి ఒక్కరికి ఆశ్చర్యం. ఎందుకంటే దాదాపుగా 40% ఓటింగ్ జగన్ గారికి ఉన్నప్పుడు వీళ్ళు ఎలా అధికారంలోకి వచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకే 11 సీట్లు అనేది చాలా మందికి అనుమానాలు. ఎందుకంటే ఎన్నికల రోజు ఎంత ఓటింగ్ పోలయింది అన్నదానికి, కౌంటింగ్ రోజు పోలైన దానికి దాదాపుగా 43 లక్షల ఓట్ల డిఫరెన్స్ ఉంది. దాన్ని ఎన్నికల కమిషను ఎంక్వైరీ చేయాలి, అలాగే కోర్ట్స్ కూడా దీన్ని చూడాలి అంటే 10 రోజుల్లో జీవో ఇచ్చి 6 నెలలు ఉండాల్సిన ఈవీఎంలను డిస్ట్రాయ్ చేసిన విషయం అందరూ కూడా గుర్తుపెట్టుకున్నారు. సో ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు రాప్తాడు గాని, పొదలి గాని, తెనాలి గాని, సత్తెనపల్లి వెళ్ళినప్పుడు ప్రజల ఆయన మీద ఉన్న అభిమానాన్ని కళ్ళారా చూసిన కేంద్రం వరకు అందరూ కూడా ఇది ఈవీఎంల విజయమే, ఇది కూటమి విజయం కాదు అనేది అర్థం చేసుకున్నారు.
సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్, అమలాపురం. విద్యా రంగంలో 28 సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. మన కోనసీమలో మొట్టమొదటిగా ఐజీసీఎస్ఈ కేంబ్రిడ్జ్ కరికులం అమలుపరిచి ప్రతి విద్యార్థి స్కూల్ అంటే ఇష్టపడే ఆహ్లాదకరమైన వాతావరణంలో high quality furniture, air conditioner, digital class rooms, lab ఫెసిలిటీలతో అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్. ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, కంప్యూటర్ స్కిల్స్ పై శిక్షణ, మానసిక వికాసం కోసం karate, chess, drawing, archery, dance వంటి కార్యక్రమాల నిర్వహణ, ఆహ్లాదకరమైన వాతావరణంలో అనుభవజ్ఞులైన అధ్యాపకులచే అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక సంస్థ అడ్మిషన్ల కొరకు సంప్రదించండి Sahasra International School, municipal office ఎదురుగా, అమలాపురం. మరిన్ని వివరాల కొరకు సంప్రదించండి cell numbers 9666768839 మరియు 9502048686.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.